Power star Pawan Kalyan హీరోగా దర్శకుడు harish shankar తెరకెక్కిస్తున్న సినిమా ustaad bhagat singh. Gabbar Singh తర్వాత ఈ ఇద్దరి కాంబోలో వస్తున్న సినిమా కావడం వల్ల ustaad bhagat singh పై ప్రేక్షకులకు భారీ అంచనాలున్నాయి. ఓ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్న హరీష్ ఉస్తాద్ గురించి ఓ క్రేజీ అప్డేట్ ఇచ్చారు. ustaad bhagat singh మూవీలో power star real life incident ఒకటి రీల్ పై తెరకెక్కించే ప్లాన్లో ఉన్నట్లు harish shankar చెప్పారు. ఎన్నికల సమయంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు pawan kalyan ఓపెన్ టాప్ జీపులో కూర్చున్న స్టిల్ ఇప్పటికీ కూడా బెస్ట్ మూమెంట్. ఆయన వెనక వేలాదిగా అభిమానులు బైకులు, కార్లలో ఫాలో అవుతున్న వీడియో అప్పట్లో వైరల్ అయింది. ఇప్పుడు ఇదే సీన్ను ustaad bhagat singh సినిమాలో కూడా హరీష్ రీక్రియేట్ చేస్తున్నట్లు వెల్లడించాడు. ustaad bhagat singh సినిమా తమిళ్ తేరీ రీమేక్ గా తెరకెక్కుతోంది. ఇందులో young sensational beauty Sreeleela heroine గా నటిస్తోంది. అయితే ఈ సినిమా ఎప్పుడు పూర్తవుతుంది, వచ్చే ఏడాది ఎప్పుడు విడుదలవుతుంది అన్నదే ఇప్పుడు ఫ్యాన్స్ లో పెద్ద ప్రశ్నగా మారింది. pawan kalyan రాజకీయాల్లో పూర్తిగా బిజీగా ఉండడంతో సినిమా షూటింగ్ కాస్త నెమ్మదిగా సాగుతోంది. వచ్చే ఏడాది మిడిల్లో గానీ 2026లో గానీ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనే ఆలోచనలో మేకర్స్ ఉన్నట్లు సమాచారం.
సాలే.